ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పాము కానీ మనల్ని కరిచినట్లుగా కలలో వస్తే ఏం జరుగుతుంది? సో ఫ్రెండ్స్, అలాగే కలలో అర్థాలు ఏంటో కూడా మనం తెలుసుకుందాం. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనకు ఎన్నో కలలు వస్తూ ఉంటాయి. ఉదయం మనం లేచేసరికి కొన్ని గుర్తుండిపోతాయి, అసలు మర్చిపోతూ ఉంటాం కొన్ని కలల్ని. మనలో చాలామంది కలలు నిజమవుతాయని నమ్ముతూ ఉంటారు. ఉదయాన్నే వేకుజామున వచ్చే కలలు నిజమవుతాయని చాలామంది నమ్మకం. అసలు కలలు నిజంగా వస్తాయా అంటే మనం రోజు ఎన్నో విషయాలను ఆలోచిస్తూ ఉంటాం. ఏదో చేయాలని ఏవో ప్లాన్స్ మన జీవితంలో వేసుకుంటూ ఉంటాం. అదే మనకు కలల రూపంలో వస్తాయని డ్రీమ్ సైకాలజికల్ నిపుణులు అంటున్నారు. అసలు కలలు అనేవి ఎలా ఉంటాయి? మనం దుఃఖంతో నిద్రపోతే మనకు అటువంటి కలలే వస్తాయి. అదే సంతోషంతో నిద్రపోతే ఆనందకరమైన కలలు వస్తూ ఉంటాయి. మనలో భయాలు ఉంటే భయము, ఆందోళన కలిగినవి వస్తూ ఉంటాయి. మనకు కలలో ఎటువంటివి కనిపిస్తే ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. సాధారణంగా మనకు పక్షులు కానీ, జంతువులు కానీ, మనుషులు కానీ వస్తే, అలాగే చెట్లు, కొండలు, ఆకాశం, నీరు, నిప్పు ఇలా ప్రకృతిలో ఉండే ఏవైనా కలలో వస్తే చెడు ప్రభావం, మంచి ప్రభావం ఉంటుందా అనేది తెలుసుకుందాం. కలలో మనకి ఏదైనా ప్రకృతిలోని వస్తువు మన కాలికి తగిలినట్లుగా వస్తే మనకు జీవితంలో అన్ని రకాలుగా సంతోషంగా ఉంటామని అర్థం. అంటే మనకు కలలో మన ఈ ప్రకృతిలోని ఏ వస్తువైనా సరే కాలికి తగిలినట్లుగా వస్తే మటుకు ఖచ్చితంగా మనకు జీవితంలో ఉన్నత స్థానానికి వెళతామని, అలాగే జీవితం సంతోషంగా ఉంటుందని కూడా అర్థం, అంటే అదృష్టమని చెప్పవచ్చు. అదే కానీ పక్షులు ఎగురుతున్నట్లుగా, జంతువులు అరుస్తున్నట్లుగా, గుడ్లగూబ శబ్దాలు, మనం నేల మీద కాకుండా ఆకాశంలో కూర్చున్నట్లుగా, సింహం గాండ్రించినట్లుగా, గోడ కూలినట్లుగా, పాము కరిచినట్లుగా, తేనెటీగలు కందిరీగలు కుట్టినట్లుగా, ఇవన్నీ కూడా చెడు సూచనగా భావించాలి. రాబోయే ప్రమాదాలకు సంకేతంగా అర్థం చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి కలల అర్థం. మరి మీకు ఎటువంటి కలలు వస్తున్నాయో దాన్ని బట్టి మీరు అంచనా వేసుకోండి, చెడు ఏంటో మంచి ఏమిటో. Thank you, thank you for watching.